Audio Jungle.
ఈరోజు ఊనుగుంటపాలెం గిరిజన వాళ్ళు రెండో విడతగా వాళ్ళందరికీ మంచి వాతావరణం కావాలని కోరుకున్న మీదట దాతృత్వం కలిగినటువంటి గౌరవనీయులు పూజనీయులు కొడవలూరు ధనంజయ రెడ్డి గారు సొంత నిధులతో ఈ పరండ పక్క కోట మండలానికి సంబంధించినటువంటి ఈ పరండ పల్లెలన్నిటికి కూడా ప్రతి కుటుంబానికి మరి అవసరమైనటువంటి ఆకలి బాధ తీరుస్తున్నారు. నిజంగా ఏదో సంబరాలు చేసుకొని సినిమా యాక్టర్లు తీసుకొచ్చి సంబరాలు చేయడం కాదు, పేదవాళ్ళు పండగ రోజున కడుపారా తింటూ మరి జగన్మోహన్ రెడ్డి తద్వారా జగన్మోహన్ రెడ్డి నాయకులు ఈ రకంగా మాకు చేస్తున్నారు అని ఒక మంచి వాతావరణం జగన్మోహన్ రెడ్డి తీసుకురావడం అనేది కంకణబద్దులైనటువంటి పెద్దలకే అది చెల్లుబాటు అవుతుంది. మరి ఆ వాతావరణంలో ఒక పక్క కరువు కాటకాల్లో ఉన్న పేద ప్రజల్ని మరి రక్షించుకుంటూ పార్టీని గొప్పగా ముందుకు తీసుకెళ్తూ మరి మంచి వాతావరణం కోట మండలంలో మరి పోటీ పడేటట్టుగా మెజార్టీ తీసుకొచ్చేందుకు అహర్నిశలు కష్టపడుతూ ప్రతినిత్యం మరి 2-3 నెలలు ఉన్నప్పుడు కూడా రేపో ఎల్లుండో ఎలక్షన్ అనే విధంగా పెద్దలు కష్టపడుతూ ముందుకెళ్లడం పార్టీకి కూడా అనుకోని బలం మరి వరించినటువంటి అదృష్టం అని కూడా నేను భావిస్తూ,
కొంతమంది చెప్పారు ధనంజయ రెడ్డి ఏం చేశాడు, ఈ మధ్య కొంతమంది మాట్లాడారు, ఛాలెంజ్ చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని. ఎక్కడికైనా వస్తాం రమ్మని. నేను కోర్టులో 100 మీటర్ల దూరంలోనే ఉన్నా. ఛాలెంజ్ చేసిన ఆయన ఇంటికి 100 మీటర్ల దూరంలో ఉన్నా, ఎక్కువ దూరంలో లేను. ఎక్కడికో పోకర్లా, అక్కడే కూర్చొని తెలుసుకుందాం రమ్మను. ఆయన్ని ఏం క్వశ్చన్లు అడగలే నేను. ఆయన్ని క్వశ్చన్లు వేసి ఆన్సర్లు చేసే అంత కెపాసిటీ ఆయనకి లేదు. ఆయన్ని నేను అడగాల్సిన అవసరం నాకు లేదు. గుమ్మడికాయలు దొగాలంటే ఆయన ఎందుకు తోడుకుంటున్నాడో నాకు తెలియదు, ఆయన ఎందుకు భుజాలు తోడుకుంటున్నాడో నాకు తెలియదు. కాబట్టి ఆయన ఛాలెంజ్ చేయాలనుకుంటే ఒకే ఇదిలో కాపురం ఉన్నాం కాబట్టి ఇదిలో 3 ఇళ్ళే ఉన్నాయి. ఛాలెంజ్ సవాలు దేనికైనా సిద్ధం, అక్కడే కూర్చుంటా. కాబట్టి ఆయన్ని నేను అడగలే.
అడగాల్సిన వాళ్ళని అడిగా, వాడు సమాధానం చెప్పారు, అయిపోయింది. ఈ గ్రామంలో ఆయన సమాధానాలు అడిగాడు కాబట్టి చెప్తున్నా, దీనికి సిద్ధంగా అమ్మని చెప్తున్నా. ఈ గ్రామంలో 28 ఎకరాలు ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి పొలం ఉంది. ఈరోజు ఒక్క ఎకరా కూడా లేదు ఇక్కడ. దానికి సమాధానం చెప్పాలి. కోటలో కోటమ్మ దేవస్థానం దగ్గర 12 ఎకరాల చిల్లర ఉండింది కోటమ్మకి సంబంధించి. అది ఏమైందో సమాధానం చెప్పాలి గ్రామ ప్రజలకి. ఇక్కడ కింద ఒక గిరిజన కాలనీ ఉంది, 5 ఎకరాలు. అది ఎవరికో ఆల్రెడీ ఇచ్చేసినటువంటి పొలం. అసైన్మెంట్లో 96 సెంట్లు, 47 సెంట్లు అట్లా ఇచ్చేసినటువంటి పొలం. ఆ ఇచ్చినటువంటి ఆసాములకి ఇంతవరకు అది మాదేం తెలీదు, అది వారిదేం చెప్పి వాళ్ళని బెదిరించుకుంటా ఇప్పటిదాకా నడుపుకుంటా వచ్చింది. ఆ కాగితాలు మొన్ననే గ్రామంలో బయట తీశాం. ఈ కోట మండల ప్రజలకి చేశారు, నల్లపరెడ్డి వంశీయులు చేశారు. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చాలా వరకు ఈ చుట్టుపక్కల ఈరోజు చాలా వరకు వారు చేశారు. చేసిన వాళ్ళని చేసినామని చెప్తున్నాం. ఏం చేయకుండా మేము చేశాము అని అంటే అది తప్పు. చేసింది చేశామని చెప్పండి. వారు చేశారు పెద్దలు, మాకంతా గౌరవం, వారితో కూడా మెలిగాం. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారితో మేమంతా తిరిగాం. ఇవాళ ఎవరైనా బీచ్ దగ్గరికి వెళ్ళగలుగుతున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి సల్లకాలం అంటాం మనం, మామిడి కాలం అంటాం, తర్వాత స్వర్ణముఖి అంటాం. స్వర్ణముఖి కనెక్షన్ అంతా నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చేశారు. తూపిలి చెరువుకు మరమ్మతులు చేయించారు. బకింగ్హామ్ కెనాల్కి ప్రతి దగ్గర కనెక్షన్స్ అంతా నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారే చేశారు. నల్లపరెడ్డి ఎంట్రన్స్ లో, కోట ఎంట్రన్స్ లో నల్లపరెడ్డి గిరిజన కాలనీ వాళ్ళ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చారు. ఇప్పుడు మనందరం నిలబడి ఉండే స్థలం సుమారు ఇది 7 ఎకరాలు ఉంది. మా గిరిజనులకు ఇచ్చాను. నేను ఎక్కడ గవర్నమెంట్లో ఒక్క రూపాయి తీసుకోలే. ఇది ఎవరి దగ్గర చెప్పాను, ఇది మాది, మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆ డబ్బులు ఉంటే ఇంకో దగ్గర ఇచ్చుకోండి. మా వాళ్ళకి ఇచ్చుకుంటున్నా, ఇల్లు కట్టుకుంటున్నాం. మేము అంతకుముందు మా సొంత డబ్బులతో ఇల్లు కట్టాం. రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇల్లు అన్నింటి మరమ్మతులు చేసి పెద్దవి చేసుకున్నారు. ఎదురుగా ఉన్నటువంటి గిరిజన కాలనీ, అందులో ఇంకా కూడా క్వశ్చన్ పెట్టున్నాం, 2.5 ఎకరా ఉంది ఇంకా ఫ్యూచర్ దృష్టిలో. అది మా నైజం, అది మా నైజం. కాబట్టి అనవసరమైనటువంటి ఛాలెంజ్లు బళ్ళ నువ్వు నిజంగా నువ్వు నిరూపణ చేయాలనుకుంటే నేను సిద్ధం. ఎక్కడికో రాబలే, గోదా ఎక్కడో అవసరంలా, ఒకే రోడ్లో ఉన్నాం, అక్కడే తెలుసుకుందాం. గ్రామాలు బళ్ళే, గ్రామాల్లో ప్రజల్ని ప్రశాంతంగా ఉండిద్దాం. ఆ విధంగా భోగి మంటలు వేసుకుని మీకు ఏదైతే అవసరమైందో మంచి భోగి మంట ఈరోజు రేపు పెద్ద పండగ, ఎల్లుండి కోడి పందాల పండగ, ఆ రోజైనా సిద్ధమే. కోడి పందాల పండగ రోజైనా సిద్ధమే. రేపు పెద్దోళ్ళకి పెట్టుకునే పండగ కాబట్టి రేపు ప్రశాంతంగా గడుపుకొని ఎల్లుండికైనా సిద్ధమే. అంతేగాని అనవసరంగా మైక్ దొరికింది కదా అని చెప్పి నోటికొచ్చినట్టు ఛాలెంజ్లు చేస్తే ఇక్కడ మాకు మాటలు తెలియక కాదు, చేతలు తెలియక కాదు అని చెప్పి చెప్తాం. మేము కూడా అన్నిటికీ సిద్ధమే. గాజులు తొడుక్కొని అయితే లేము. మా ఊర్లో గాజులు తొడుక్కున్న వాళ్ళు మాకంటే పవర్ఫుల్, మా ఆడవాళ్ళు ఇంకా పవర్ఫుల్. కాబట్టి ఇక్కడ ఎవరు అనవసరంగా మాటపడేదానికి సిద్ధంగా లేరు. చాలా ఓపికగా ఉన్నాం మేము. మా పనులు ఏదో మేము చేసుకుంటూ పోతున్నాం, మీ పనులు మీరు చేసుకుంటూ పోండి, మాకు ఇబ్బంది లే. అదే సురేంద్ర అబ్బాయి డ్రైవర్ ఎటు పెట్ట ఏ పర్లేదు అబ్బాయి, భోగి సులభంగా. హలో, అది అయిపోయిందా? లెక్క రాసుకో. రైట్.
Audio Jungle.